హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మా వీధిలో వినాయకుడి దగ్గర అయితే మేమైతే దీపారాధన చేసాం ఫ్రెండ్స్. అలాగైతే ముగ్గులు వేసి వాటిపైన అయితే దీపాలు అయితే వెలిగించాం ఫ్రెండ్స్. మా వీధిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా అయితే మేమైతే ఇందులో అందరం కలిసి అయితే వెలిగించాం ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, మా దేవుడు, మా సిద్ధి వినాయకుడు. చూసారుగా, పెద్ద వినాయకుడు ఏం కాదు, చిన్న వినాయకుడు అయితే మాకు గొప్ప. మా వీధికి అయితే అందరం కూడా కలిసి చందా ఎత్తుకొని అయితే వినాయకుడిని అయితే తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. పూజలు అవి బాగా జరుపుకుంటున్నాం. మాకైతే చాలా వినాయక చవితి బాగా జరుపుకుంటాం ఫ్రెండ్స్. చూసారుగా అంత చక్కగా కనిపిస్తున్నాయి. దీపారాధన అయితే బాగా చేస్తున్నాం మేమైతే. ప్రతి సంవత్సరం కూడా తెచ్చుకుంటాం ఫ్రెండ్స్. చందాలు ఇచ్చి ఎంత ఉంటే అంతలో అయితే పండుగ జరుపుకుంటాం ఫ్రెండ్స్. మా అక్కండి, అక్క వెలిగిస్తుంది దీపాలు. చూసారుగా, చాలా బాగా అయితే ఆ రోజు అయితే జరిగింది దీపారాధన అయితే. ఇగో ఫ్రెండ్స్, మొత్తం భజన పాటలు అయితే ఒక పది ఎన్నో పాడిన తర్వాత అయితే పూజ ప్రారంభిస్తాం ఫ్రెండ్స్. పూజ ప్రారంభించిన తర్వాతే వినాయకుడిని అయితే నిమగ్నం చేస్తాం ఫ్రెండ్స్. నేను కూడా చేస్తాను భజన, కనిపించదు ఎందుకంటే వీడియో తీస్తాను కదా. భజన పాటలు పాడిన వాళ్ళు కూడా మా వాళ్ళని. అలాగే మా అత్తయ్య కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. మా అత్తయ్య ఆల్రెడీ నా వీడియోలో చాలా వీడియోలో ఉంది మా అత్తయ్య. చూడండి, నా వీడియోలో బాగానే ఉంటాయి, దేవుడి సాంగ్స్ పెడుతుంది మా అత్తయ్య. అలాగే దేవుడిని అనుపుతున్నాం కదా, దేవుడిని అనుపుతున్నాం కాబట్టి ప్రసాదాలు అయితే తయారు చేస్తున్నాము. అలాగే ఇద్దరు కూడా మా అక్క వాళ్ళనే, మా పక్కన ఉంటారు మా అక్క వాళ్ళు.
అయితే పులిహోర అయితే ప్రసాదం తయారు చేశారు ఫ్రెండ్స్. అలాగే శనగల ప్రసాదం ఒకటి, అంటే బఠానీ శనగలు అవి కూడా ప్రసాదం తయారు చేశారు. చూసారుగా, పులిహోర బఠానీ శనగలు రెండు ప్రసాదాలు అయితే తయారు చేసాం ఫ్రెండ్స్. చూసారుగా, భజన ఇంకా పూర్తి కాలేదు. భజన పూర్తి అయిన తర్వాత పూజ అయితే ప్రారంభం చేస్తారు. అలాగే మాకు నైట్కి అందరికీ కూడా మా వీధిలో ఉన్న వాళ్ళందరికీ కూడా భోజనాలు అయితే రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూసారుగా, చాలా సరదాగా అయితే జరుపుకుంటాం ఫ్రెండ్స్ మేమైతే వినాయక చవితి. లాస్ట్లో అనుకున్న రోజు అయితే ఇంకా బాగుంటుంది. అండ్ నైట్కి మేము అందరికి కూడా ఒక్కడే భోజనాలు అయితే వండుకొని తింటాం ఫ్రెండ్స్. నైట్కి అయితే ప్రిపేర్ చేస్తున్నారు వంట. పంతులు గారు అయితే పూజకి అయితే రెడీ అయిపోయారు ఫ్రెండ్స్. కాలు కడుగుతున్నారు. కాలు కడిగేసి పంతులు గారికి అయితే పూజకి అయితే తీసుకెళ్తాం ఫ్రెండ్స్. అందుకు రైస్ రెడీ అయిపోయింది నైట్కి. సాంబార్ ఇంకా అవుతుంది ఫ్రెండ్స్. అయితే పంతులు గారికి అయితే కాలు కడిగేసి అయితే పూజకి అయితే ప్రారంభం రెడీ అయిపోతున్నాం మేమైతే. బాగానే ఉంటుంది పూజ అయితే. పంతులు గారు బాగా చేస్తారు. పంతులు గారు చాలా మంచిగా అయితే మాకు పూజ చేస్తారు. అదిగో మా బ్యాచ్, వీళ్ళే మా బ్యాచ్, వినాయకుడి బ్యాచ్. పెద్దవాళ్ళు ఎవరు రాలేదు, వీళ్ళే వచ్చారు. మేమేనా అలాగా పెద్దవాళ్ళు వంటలు చేస్తున్నారు కదా. మా వినాయకుడి బ్యాచ్ ఇంకా కొందరు బయట ఉన్నారు. టాటర్ అది రెడీ చేస్తున్నారు. వినాయకుడిని తీసుకెళ్తాం కదా, టాటర్ అది రెడీ చేస్తున్నారు. మేమైతే పూజ దగ్గర అయితే కూర్చున్నాం ఫ్రెండ్స్. అదే వినాయకుడు అయితే దండ వేస్తున్నారు, పూల దండ అయితే. పూజ అయిపోయింది కదా, వినాయకుడిని అయితే అందరం కదుపుతున్నాము. ఎందుకంటే మరి అనిపిస్తాం కాబట్టి వినాయకుడిని అయితే కదిపిస్తాం మూడు సార్లు. దండం పెట్టుకుని అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఎందుకంటే వీరు కనిపిస్తాం కాబట్టి కదపమన్నారు. వినాయకుడు మొత్తం అన్నీ కూడా కదిపియమన్నారు పంతులు గారు అయితే. పూజ అయినాక అదిగో కదిపేస్తున్నాం. వినాయకుడిని అనిపిస్తాం కాబట్టి పంతులు గారు అయితే అన్నీ కదిపమన్నారు, దీపం అన్నీ కూడా. పంతులు గారు అయితే మాకు రోజు వచ్చి పూజ చేస్తారు. చూస్తారుగా, అందరూ కూడా మా వినాయకుడి దగ్గర వచ్చారు. మా వీధిలో ఉన్నారు వీళ్ళందరూ కూడా. అది వినాయకుడిని అయితే ఎత్తాం ఫ్రెండ్స్. టాటర్ పైకి అయితే తీసుకెళ్తున్నాం వినాయకుడిని అయితే.
చూసారుగా ట్రాక్టర్ పై అయితే ట్రాక్టర్ పై పెట్టిన తర్వాత డీజేలకి వాటికి అన్నీ రెడీ చేస్తున్నారు. అలాగైతే ట్రాక్టర్ పైకి అయితే ఎక్కిస్తున్నాం ఫ్రెండ్స్ వినాయకుని అయితే. వినాయకుడిని అనిపేసరికల్లా మాకైతే పదకొండు పదకొండున్నర టైం అయిపోద్ది ఫ్రెండ్స్. చూస్తే మా విలేజ్లో ఉంటుంది ఫ్రెండ్స్. దేవుడికి అయితే గుగ్గులు అది ధూపం పోస్తున్నారు చూసారుగా. అయితే అదిగో మా బాబాయ్ని ట్రాక్టర్ తోలుతారు బావ అయితే. అయితే వినాయకుడి ఇల్లు ముందు అయితే మనకి కొబ్బరికాయ అయితే కొడతారు కదా ట్రాక్టర్ ముందు. ట్రాక్టర్ ముందు అయితే కొబ్బరికాయ కొట్టేసి అయితే బండి అయితే తీస్తారు ఫ్రెండ్స్. చూసారుగా మా బాబాయ్ని, ఇద్దరు కూడా మా బావలే. వినాయకుడు ఇల్లు ముందు అయితే ట్రాక్టర్ ముందు అయితే కొబ్బరికాయ కొడతారు ఫ్రెండ్స్. కొబ్బరికాయ కట్టిన తర్వాత అయితే ట్రాక్టర్ అయితే తీస్తారు వినాయకుడిని అయితే. అప్పుడు తీసుకెళ్తాం ఫ్రెండ్స్. చూసారుగా మా వినాయకుడు అయితే. నా డీజేలతో అయితే డ్యాన్స్లు అయితే చిన్నపిల్లల ముందు స్టార్ట్ చేస్తారు డీజేలు, తర్వాత పెద్దవాళ్ళం అయితే స్టార్ట్ చేస్తాం డీజేలకి డ్యాన్స్కి అయితే. చూసారుగా డ్యాన్స్ పిల్లలు ఎలా చేస్తున్నారు, ఎవరు తగ్గేది లేదన్నట్టు చేస్తారు ఫ్రెండ్స్. బాగా చేస్తారు మా ఊరు పిల్లలు అయితే, చిన్నపిల్లలు అయితే డ్యాన్స్లు. అందరు చిన్నపిల్లలే, సగం దాకా వచ్చేదాకా పిల్లలు చేస్తారు. అక్కడి నుంచి మేము రెడీ అవుతాం పెద్దవాళ్ళమైతే డ్యాన్స్ చేయడానికి అయితే. పెద్దగా పెద్ద వీడియో ఏం తీయలేదు, కొంచెం కొంచెం తీశాను. చూసారుగా చిన్నపిల్లలు ఎంత చక్కగా చేస్తున్నారు డ్యాన్స్లు అయితే. చీకటి పడిపోయింది బాగా. అదిగో దీపము వినాయకుడిని అయితే దించేసి అయితే మాకు చెరువు ఉంటుంది, చెరువులో అయితే అనుపుతాం వినాయకుడిని అయితే. చీకటి కొంత కనిపించట్లేదు, చీకట్లో అయితే జారు బురద, అప్పుడే వర్షం పడింది. వినాయకుడు అయితే చెరువు దగ్గర తీసుకొచ్చేసరికల్లా పదకొండున్నర టైం అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే డ్యాన్స్లు అయితే వదలలేదు, వర్షం పడిపోయింది ఆ రోజుని. జారు బురద అయితే చాలా కష్టపడ్డాం. అయితే మట్టి వినాయకుడు కదా ఫ్రెండ్స్, చాలా బరువుగా ఉంటుంది వినాయకుడు అయితే. కొంచెం ఎలాగోలాగా కష్టపడి అయితే చెరువు దాకా అయితే తీసుకెళ్ళిపోయాం ఫ్రెండ్స్. చూసారుగా అందరూ ఒకటి <clears throat> వినాయకుడిని అయితే పట్టుకున్నాము. చాలా బరువుగా ఉంటుంది ఫ్రెండ్స్ వినాయకుడు అయితే, ఎందుకంటే మట్టి వినాయకుడు కదా. లాస్ట్కి అయితే చెరువులోకి అయితే మెల్లగా తీసుకెళ్ళిపోయాం వినాయకుడిని అయితే. లాస్ట్కి అయితే వినాయకుడిని అయితే నిమగ్నం చేసేస్తున్నాం. వినాయకుడు అందరం కూడా చక్కగా చూడాలి, ఏ కష్టాలు రాకుండా సుఖశాంతాలతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటాను. Thank you so much. Bye friends.